ఓం నమో వెంకటేశాయ. వెంకటేశ్వర సేవకు మీకందరకు స్వాగతం. హరిదాసి అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి ఇవాళ స్వామివారికి అత్యంత ప్రీతికరమైన సేవ ఇంట్లోనే చేసుకునేది ఏదైనా ఉందా అని వారిని అడిగి వివరం తెలుసుకుందాం. నమస్తే అమ్మ. ప్రారంభించి ఎన్నో రకాలైనటువంటి తిరిగి ఆయనకి పవళింపు సేవ వరకు రకరకాల సేవలు వైభవోపేతంగా జరుగుతూ ఉంటాయి. అయితే స్వామివారికి అత్యంత ప్రీతికరమైన సేవ ఏది, అది కూడా సులువుగా ఇంట్లో సామాన్యంగా చేసుకునేటానికి ఏదైనా ఉందా, ఒకసారి వివరించండి.
తప్పకుండా. ఎందుకంటే స్వామివారి సేవలేవి కూడా చాలా ఎక్స్పెన్సివ్, సాధారణంగా మనందరికీ కూడా అందుబాటులో ఉండే సేవలు కావు.
అవును, కావాలి. అవును
తర్వాత కొన్ని సంవత్సరాల వరకు బుక్ అయిపోయి ఉంటాయి.
అవును,
వస్త్రాలంకరణ సేవ శ్రీవారిది రాగల 14 సంవత్సరాల దాకా బుక్ అయిపోయిందిట.
బుక్ అయిపోయాను.
కమింగ్ 14 years 365 into 14 fix అయిపోయింది.
అవును అవును
ఇప్పుడు మనకు కావాలన్నా దొరకదు. అలాంటి అంత ఎక్స్పెన్సివ్ రషెస్ ఉన్నటువంటి సేవలు, ఆర్జిత సేవలు ఏవి కూడా మనలాంటి సామాన్యులు ఎవరూ కూడా చేసుకునే పరిస్థితి లేదు.
అవును
చాలా కష్టం. ఏదో ఒక పునుగు గిన్నె, జవ్వాది గిన్నె, కస్తూరి గిన్నె ఇటువంటివేవో మనం తీసుకోవాలి, చిన్న కళ్యాణం చేయించుకోవాలి.
అవును అవును
అంతకుమించి ఇంక మరి ఇంకేమీ పెద్దగా లేదు. కష్టం ఇక మీదట, అంటే దొరకడం కూడా కష్టంగా ఉంది, ఖాళీలు లేవు.
అవును.
ఇటువంటి పరిస్థితిలో మనం చేయవలసింది ఇంటి దగ్గర మనం ఆ శ్రీవారిని ఎంతవరకు చేసి అంతవరకు మురిసిపోవడమే తప్ప, మన ఇంట్లో చేసుకునే మన చిన్న ఇంటి సేవని ఆయన ఎందుకు స్వీకరించడు? తప్పనిసరిగా స్వీకరిస్తాడు. కనుక ఈ విషయం గురించి నేను కూడా చాలా రోజుల నుంచి చెప్దాం అనుకుంటున్నాను, ఇప్పుడు వచ్చింది టైము. వెంకటాద్రి సమం స్థానే బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. ఆ దేవదేవుడే స్వయంగా నా చేత పలికిస్తున్నటువంటి ఈ అద్భుతమైన ఆధ్యాత్మిక సేవా కార్యక్రమానికి మీ అందరికీ, ఆస్తిక మహాశయులకు, హరిభక్తులకు హార్దికమైనటువంటి హృదయపూర్వక స్వాగతం అండి మన ఛానల్లో. ఇందులో ఏమాత్రము భేషజాలకు తావు లేనటువంటి సేవ, తర్వాత ఏమాత్రము కల్పితాలకు అవసరం లేనటువంటి లీల చెప్పబడుతూ ఉంది. అందువల్ల తప్పకుండా ఆ స్వామి కరుణ మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆస్తిక మహాశయులందరికీ కూడా మరోసారి స్వాగతం. అయితే ఆ స్వామివారి సేవలు బయట ఎలాగూ మనం తిరుమలలో చేయించుకోవడం అనేది ఒక మహద్భాగ్యం.
కాకపోతే అవకాశం చాలా తక్కువ.
తక్కువ.
అటువంటి పరిస్థితుల్లో మనం ఇంట్లో చేసుకోకూడదా అంటే బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. అందులోని స్వామివారు శ్రీవారు అలంకార ప్రియులు. ఆ అలంకారం ఏ స్థాయిలో ఉంటుందో మనకు టీటీడీ వాళ్ళ క్యాలెండర్స్ చూస్తే తెలిసిపోతుంది, దేవస్థానం క్యాలెండర్స్. అందులో శ్రీవారు ఎన్ని రకాలైన అలంకారాలు, ఎన్ని రకాలైన వస్తువులతోటి అలంకారాలు, ఎన్ని రకాలైన అందమైనటువంటి, ఒక్కోసారి చూసేవాళ్ళకి కూడా అర్థం కాని విచిత్ర వేషధారణ కూడా ఉంటుంది.
విచిత్రంగా ఉంటుంది. అవును.
అటువంటి పరిస్థితుల్లో మనం ఇంటిలో చేసుకునే చిన్న సేవ మనది అయినా ఆ స్వామిని మనం రప్పించవచ్చు. అది ఎట్లాగా ఏంటి అనేది అంత అలంకార ప్రియుడైనటువంటి ఆ మహావిష్ణువుకి మనం మన ఇంట్లో ఏం చేయొచ్చు, అత్యంత ప్రియమైన సేవ ఏది అంటే రెండు సేవలు ప్రియమైనవి ఉన్నాయండి. అందులో ఒక సేవ పరిమళ సేవ. నేనేంటంటే నాకు పాటలు తప్ప నాకు ఇంకోటి ఏమీ లేవు.
కీర్తన.
అందువల్ల ఏంటంటే నేను శ్రీవారి పరిమళ సేవ అని చెప్పి ఒక కార్యక్రమం పెట్టాను మన ఊళ్ళో. కార్యక్రమం పెట్టి ఎవ్రీ మంత్ ఒకటి ఏదో ఒక దేవాలయంలో, విష్ణాలయంలో ఎవ్రీ మంత్ ఒక సేవ, పరిమళ సేవ, శ్రీవారి పరిమళ సేవ అని పెట్టారు. ఆయనకి ఇష్టమైంది పరిమళ సేవ. నాకు తెలిసిన పరిమళం పాటే, అందుకని నాకున్నది అదే నేను ఇవ్వగలుగుతాను. అందుకని చెప్పి ఎన్నో కొన్ని నాకు ఓపిక ఉన్నంత వరకు పాడేదాన్ని అనమాట, విత్ ఆర్కెస్ట్రా పాడుకోవడం, అట్లాగా ఆయన్ని పాటలతో సేవించుకోవడం, నాట్యంతో సేవించుకోవడం, ముగ్గులతో సేవించుకోవడం మన ఇష్టం. శ్రీవారి సన్నిధానాన్ని రంగవల్లికలతో అలంకరించిన వాళ్ళు విష్ణు దాసులు అనిపించుకుంటారు, విష్ణువుకు అత్యంత ఇష్టులు ప్రియులు అవుతారు. అందువల్ల తప్పనిసరిగా అవన్నీ పాటిస్తూ ఉంటాం మేము. అలాంటివి మనం ఎవరికైనా చెప్పినా ఇప్పుడు ఎక్కడుంది, అది ఎక్కడుంది, ఇప్పుడు ఒక ప్రశ్నకి ప్రశ్న ఎదురైతే అక్కడ మాటలు అనవసరం. అలాగే ఒక విశేషానికి విమర్శ ఎదురైతే మాటలు అనవసరం, దాని పేరే విశేషం, అది నో క్వశ్చన్స్ ఎట్ ఆల్. ఒక్కొక్కళ్ళకి ఎక్స్పీరియన్స్ ఒక్కొక్కలా ఉంటుంది. ఇంకా అటువంటి విషయాలన్నీ పక్కన పెట్టి మనం శ్రీవారి సేవకు ప్రాధాన్యత ఇస్తే మన ఇంట్లో చేసుకునేది పరిమళ సేవ అండి. చేసుకుని చూడండి, మార్పులు మీరే తెలుస్తుంది, మీకే తెలుస్తుంది. అదేంటంటే పునుగు, ఇప్పుడు చెప్పిన పదార్థాలన్నీ ఎక్కడ దొరుకుతాయని అందరికీ డౌట్ వస్తుంది.
డౌట్ వస్తుంది.
మన కామెంట్ సెక్షన్స్ కూడా ఆఫ్ చేసాం కాబట్టి నేను ఇప్పుడే చెప్తున్నానండి. ఇప్పుడు శ్రీవారికి సంబంధించిన ఏ పూజలలో ఏ సేవలలో నేను చెప్పే వస్తువులు కూడాను పెద్ద పెద్ద పూజా సామగ్రి షాపుల్లో దొరుకుతాయి.
ఓకే.
పచ్చకర్పూరం మాత్రం నిక్కార్సైన పచ్చకర్పూరం కావాలి అంటే ఆయుర్వేదం షాపుల్లో దొరుకుతాయి. అది కూడా ఆయుర్వేదం మందుల షాపుల్లో దొరుకుతాయి.
శ్రీవారి సేవలకు పూజలకు సంబంధించిన అన్ని రకాలైన పరిమళ ద్రవ్యాలు ఇవన్నీ కూడాను పెద్ద పూజా స్టోర్సుల్లో దొరుకుతాయి. ఒక్క పచ్చకర్పూరం మాత్రం శ్రీవారికి సంబంధించి జవ్వాది నూనె, పచ్చకర్పూరం ఈ రెండు మాత్రం కంపల్సరీగా మనకు దొరికే చోటు మాత్రం ఆయుర్వేద మందులు అమ్మే దుకాణం. ఇది గుర్తుపెట్టుకోండి. కామెంట్ సెక్షన్స్ కుదరవు కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. సో ఇంకొకటి ఏంటంటేనండి, ఇవి ఇందులో పునుగు, జవ్వాది, తరువాత ఇంకేంటి కస్తూరి, అష్టగంధ చందనం, మామూలు చందనం, ఇవన్నీ కూడా కలిపేసి పూర్తిగాను రోజ్ వాటర్ వేసి కలిపేయండి. అందులో కెమికల్స్ కలుస్తాయనుకుంటే శుద్ధమైన మంచినీరు వేసి కలిపేయండి. కలిపేసినటువంటి ఆ మిశ్రమాన్ని స్వామివారి పటానికి అయితే శంఖుచక్రాలకు, కౌస్తుభానికి, అమ్మలకు, పాదములకు, తర్వాత అభయహస్తమునకు, అభయ కాదు వరద హస్తమునకు చక్కగా పట్టించి సేవ చేసుకోండి. అదే కనుక విగ్రహం అయితే చెప్పనే అవసరం లేదు.
అవును,
పరిమళం అంతా, విగ్రహం అంతా పరిమళం పట్టించండి. పట్టించిన తర్వాత ఆరిపోయిన తర్వాత చక్కగా కస్తూరి బొట్టు పెట్టండి. కస్తూరి పౌడర్ తీసుకుని బొట్టు పెట్టండి, చాలా బాగుంటుంది. కస్తూరి బొట్టు పెట్టి చక్కని పరిమళ పుష్పాలతో అలంకరించండి. ఇలా అలంకరించుకున్న తర్వాత ఆయనకు ఇష్టమైనటువంటి తర్వాత మిరియపు పొంగలి చక్కగా నివేదన చేయండి, టెంకాయలు, అరటిపళ్ళు. ఈ రకంగా చేసుకునే సేవ మీరు చేసి మీరు ఆనందం అనేది మీ లోపల నుంచి రావాలి. అట్లా ఆనందించగలిగినప్పుడే ఆ సేవ మీకు ఆ స్వామికి చేరినట్టు లెక్క. అవి తీసుకొచ్చాం, కలిపేసాం, రాసేసాం, ఆవిడ అక్కడ చెప్పారు కదా, అవునవును ఇక్కడ కూడా పెట్టేసాం, ఇక్కడ కూడా పెట్టేసాం, అమ్మయ్య పూజ అయిపోయింది చెప్పినట్టుగా, ఇంకా రేపటి నుంచి ఫలితం అన్నట్టు చూస్తే ఏమీ రాదండి. మనం దాన్ని ఎంజాయ్ చేస్తూ చేయాలి,
అంటే ఆ పూజలో మనం లీలమైపోవాలి.
లీనమై చెయ్యాలి. అది ఎప్పుడైతే లీనమై అందులో మనం తిరుమలలో ఉన్నట్టుగా భావించుకుని చేస్తామో దానికి చాలా చక్కటి ఫలితం ఆయన మనకి ఇస్తాడు. ఎట్లా ఇస్తాడు ఆ స్వామి అనంటే, సేవింపరో జనులార చేరి మొక్కరో, భావింపనున్నాడిందరి భాగ్యము వాలేను. సేవింపరో జనులాల చేరి మొక్కరో, భావింపనున్నాడిందరి భాగ్యము వాలేను. సేవింపరో జనులాల చేరి మొక్కరో, ఆ స్వామి సేవ చేసే వాళ్ళ కోసం మన భాగ్యవశాన ఆయన అక్కడ ఉన్నట్లుగా భావించుకొని సేవ చెయ్యాలి. అంతేగాని వీడియో విన్నాము, అక్కడ చేసాము, పునుగు తెచ్చాము, చపాతి తెచ్చాము, కస్తూరి తెచ్చాము అనుకొని చేసిన దానికి ఏం ఉండదు. మనసు పెట్టి చెయ్యండి. మనసు పెట్టి చేసి ప్రశాంత చిత్తంతో ఆ స్వామిని అర్చించండి. ఆయనకి దాసులవ్వండి, శరణాగతి చేయండి. ఆయన మిమ్మల్ని విడిచిపెడితే అప్పుడు అడగండి. అంతేగాని 10 డిపార్ట్మెంట్లలో మీరు ఆలోచిస్తూ ఉంటే ఏది జరగదండి, ఏది జరగదు. ఎందుకంటే 10 రకాల దేవుళ్ళని ఆలోచిస్తూ ఉంటాం, 10 నమ్మకాలు. ఇవాళ ఈ వీడియో చూస్తాం, రేపు ఇంకో వీడియో చూస్తాం, అలా ఇంకో వీడియో చూస్తాం. ఎవరు ఫుల్గా చెప్తున్నారో తెలియదు, ఎవరు సగం చెప్తున్నారో తెలియదు. పోనీ మీకు ఎవరి మీద ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళ వీడియో ఫాలో అవ్వండి. లేదు ఏ వీడియోలో నాకు వద్దు, మా అమ్మ నాన్న చెప్పారు నేను అవి చేసుకుంటాను, వెల్ అండ్ గుడ్, హ్యాపీగా చేసుకోండి. అందరి అల్టిమేట్ ఆశయం కూడాను అక్కడ సేవ జరగాలి అంతే.
అంతే.
మీరు మనస్ఫూర్తిగా చేశారా లేదా అదొక్కటే ఇంపార్టెంట్. విశ్వాసాన్ని మార్చుకోకండి. ఆ స్వామి తాలూకా దయకు పాత్రులయ్యే అపూర్వ అవకాశాలని మీ అంతటి మీరే దూరం చేసుకోకండి. అంచేత ఆ స్వామి కరుణ మనందరి యందు వర్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమో వెంకటేశాయ.
బాగుందమ్మా. అంటే స్వామివారికి ప్రీతికరమైన సేవ ఈ సుగంధాలన్నిటినీ కలిపి అలంకరణ ప్రియుడు.
అలంకరణ ప్రియుడు ఆయన.
అవును, ఇంట్లోనే శుభంగా చేసుకుంటే బాగుంటుంది అంటారు.
అంతే.
ఓకే, ధన్యవాదాలమ్మా. ఇదండి ఇవాల్టి మన వెంకటేశ్వర సేవ. ఇక మీరు కూడా ఇవన్నీ తెచ్చుకొని ఆ స్వామివారికి ఈ వీడియోలో చెప్పబడిన విధంగా పూజించి సర్వ కటాక్షాలు ఆ లక్ష్మీ సహిత శ్రీదేవి భూదేవి సమిత వెంకటేశ్వర స్వామి యొక్క కటాక్షాలు కరుణ మనందరి యందు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.